రకాలుగా కేంద్ర ప్రభుత్వము ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాల విషయంలో పనిచేస్తూ ఉంది. ఈ రాష్ట్రంలో చాలా దురదృష్టము, మరి ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కృషి చేయాల్సినటువంటి Congress పార్టీ ప్రభుత్వము దశ దిశ లేకుండా పనిచేస్తూ ఉంది. వారు ప్రకటించినటువంటి గ్యారంటీలకు, Telangana ప్రజలకు ఇచ్చినటువంటి హామీలకు వాటిని నెరవేర్చడానికి, వాటిని అమలు చేయడానికి ఏ రకంగా ఆర్థిక వనరులు సమకూర్చుకుంటారో ఒక గందరగోళమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. ఇచ్చేదేమో హామీలు, వాళ్ళు అంటున్నారు ఈ హామీలు అమలు చేయడం కోసం కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి. కాబట్టి ఈరోజు కేంద్ర ప్రభుత్వము నేను ఇంతకుముందు చెప్పినట్టు అనేక పథకాలు స్వయంగా అమలు చేస్తూ ఉంది. అది ప్రధానమంత్రి సడక్ యోజన, గ్రామాలలో సడక్ యోజన కావచ్చు, ప్రతి పేదవాడింటికి టాయిలెట్ నిర్మాణం కావచ్చు, లేకపోతే దేశంలో నాలుగు కోట్ల ఇళ్ల నిర్మాణం కావచ్చు, మరొక మూడు కోట్ల ఇళ్ల నిర్మాణం చేపట్టే విషయంలో కావచ్చు, జాతీయ రహదారులు కావచ్చు, అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు కేంద్ర ప్రభుత్వం స్వయంగా చేస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వము తనకున్నటువంటి వనరుల కోసము ఆ ప్రభుత్వం కూడా అనేక రకాల పథకాలు వాళ్ళు అమలు చేస్తూ ఉన్నారు. Congress పార్టీ ప్రకటించినటువంటి పథకాలు పూర్తి చేయాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం ఉంది. కాబట్టి ఆ రకంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా చేతులెత్తేసింది. Telangana మరి ఆర్థిక సంక్షోభం ఎంతో దూరంలో లేదు, ఆ రకమైనటువంటి పరిస్థితి ఉంది. ఒకటో తేదీ జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. మరి ఉద్యోగస్తులకు ఇవ్వాల్సిన రిటైర్మెంట్ అయితే రిటైర్మెంట్ సెటిల్మెంట్ కూడా చేయలేనటువంటి పరిస్థితి, డిఏలు ఇవ్వలేనటువంటి పరిస్థితి. మరి ఈ రకంగా ఉద్యోగుల వేతన సవరణ కమిటీ కూడా ఇంతవరకు కాన్స్టిట్యూట్ చేయనటువంటి పరిస్థితి ఈరోజు అనేక రకాలుగా ఈ రాష్ట్రంలో ఉన్నాయి.